హాయ్ అండి, welcome back to Sudha Reddy Telugu vlog. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే రెండు విశేషాలు ఉన్నాయండి. ఏంటా అనుకుంటున్నారా? ఒకటేమో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం, రెండేమో వారాహి అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్తున్నాం. అది మీరు కూడా చూసేయండి. 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుంటున్నానండి. ఆ వెంకటేశ్వర స్వామి గుడికి 7 వారాలు వెళ్తాను అనుకున్నాను. అయితే వాడపల్లి అనుకుంటున్నారేమో, కాదండి, కొవ్వూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాను. 7 వారాలు కొవ్వూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వస్తానని చెప్పేసి మొక్కుకున్నాను. ఇది రెండో వారం అండి. మొదటి వారం వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఇంకా వంట చేసేసి పూజ చేసుకుని ఇంకా బావగారు, మేము, అక్క అందరూ టెంపుల్కి అయితే బయలుదేరామండి.
నీవన్నా నా ఆశలు నీవన్నా, నీతో నీడల్లే నా ప్రాణం ఉందన్నా, నువ్వు ఇంతకు ఇంతై అంతకు అంతై ఎదగరో నాన్నా.
కొవ్వూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ అయితే కొన్ని సంవత్సరాల నుంచి ఉందంట. చాలా పాతకాలం నాటి గుడి ఇది. ఇక్కడ స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. కొవ్వూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కొంచెం దూరంలోనే వారాహి అమ్మవారి టెంపుల్ కూడా ఉందండి. అక్కడికే వెళ్తున్నాం.
మీరు కూడా చూసేయండి.
వారాహి అమ్మవారి పూజ సామాగ్రి వాళ్ళే అమ్ముతున్నారండి. ఇంకా అక్కడ మనకు కావాల్సినవి తీసుకున్నాము. తీసుకుని ఆ రోజు చండీ హోమం చేస్తున్నారన్నమాట. హోమానికి సంబంధించిన ప్యాకెట్స్ కూడా వాళ్ళే అమ్ముతున్నారు. అవి తీసుకుని హోమం అయ్యే వరకు పూర్తిగా అక్కడ కూర్చుని ఉన్నామండి. హోమం అయిన తర్వాత ఇంటికి బయలుదేరాం. అమ్మవారిని ఫస్ట్ అద్దంలో చూపించాలంట, తర్వాత మనం చూడాలంట. అద్దంలో మనం చూసాక అమ్మవారిని చూడాలంట, వాళ్ళు అలాగే చెప్పారు. అందుకని అద్దంలో చూపించి మీకు అమ్మవారిని చూపిస్తున్నాను. అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారండి.
మేము వెళ్ళేసరికి అక్కడ చండీ హోమం జరుగుతుందండి. మా అదృష్టంగా భావించి అక్కడే హోమం అయ్యే వరకు అక్కడే కూర్చుని పూజ సామాగ్రి మేము పట్టుకెళ్ళినవి హోమంలో వేసి దండం పెట్టుకుని అక్కడ వేప చెట్టుకి అమ్మవారికి ఇష్టమైన కర్రపెండలం అవి కట్టారండి. అక్కడ చుట్టూరు నాగేంద్ర స్వామి కూడా ఉన్నారు. అయితే అక్కడ ఎవరో ఒక ఆమెకి అమ్మవారు వచ్చారంట. అయితే ఇక్కడ భోజనాలు కూడా పెడుతున్నారండి. అమ్మవారి ప్రసాదం కాబట్టి కొంచెం అమ్మవారి ప్రసాదం స్వీకరించి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.